ఆనంద్ వాలి తమ్ముడు ఉన్నాడు.
రేయ్, అక్కడికి సంజయ్ బాలి ఎందుకు వచ్చాడు?
డబ్బు తీసుకెళ్ళడానికి వచ్చాడు. అయినా నిన్న అనాలి, ఆనంద్ బాలి ఫ్రైడే డబ్బులు షిఫ్ట్ చేస్తాడన్నావు. వాళ్ళ తమ్ముడు గడు వచ్చి ఈరోజు షిఫ్ట్ చేశాడు. డబ్బులు షిఫ్ట్ చేయాలి. రేయ్ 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 రేయ్.
సంజయ్ బాలి గాడు చచ్చిపోయాడా? ఒరేయ్, వాడు చావు వెనక నా హ్యాండ్ ఉందని తెలిస్తే వాడు నా హెడ్ కట్ చేస్తాడురా.
ప్రస్తుతం తెలియదు కదా, నువ్వు కంగారు పడకు. కొద్ది రోజులు వెయిట్ చేసి మంచి టైం చూసి మళ్ళీ స్కెచ్ చేద్దాం.
ఏంటి మళ్ళీ స్కెచ్ చేస్తావా? ఒరే నాయనా, నువ్వొద్దు, నీ స్కెచ్ వద్దు, నేను సోమాలియా పారిపోతానురా.
ఇప్పుడే పారిపోతే ఆనంద్ బాలి గడికి డౌట్ వస్తుంది. కొద్ది రోజులు ఏం తెలియనట్టు యాక్ట్ చేయి.
అంతేనంటావా?
ప్రస్తుతానికి అంతే. ఇలా ఆనంద్ బాలి గారిని పరామర్శించరా.
ఒక పని చేస్తాను, ఫోన్లో మాట్లాడతాను.
రేయ్, తమ్ముడు పోయాడని చెప్పే వరకు ఆగరా.